నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే లేచి లేవగానే మనం దేవునితో మన జీవితాన్ని కొనసాగించినప్పుడు తప్పకుండా ఒక సూచక క్రియ, ఒక అద్భుతం నీ కుటుంబంలో ప్రభు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి, మన కుటుంబంలో ఎన్నో సమస్యలు, ఆ సమస్యలు తీరాలంటే, ఆ బాధ పోవాలంటే, ఆ దుఃఖం పోవాలంటే ఎప్పుడు మనం ప్రభు వైపు చూడాలి. ఆయన వైపు చూస్తే తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఇరవై ఐదవ కీర్తన పన్నెండవ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. దేవునికి స్తుతి కలుగును గాక. భయభక్తులు గలవాడెవడో, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. భయభక్తులు గల వారు ఎక్కడ ఉంటారు? దేవుని సన్నిధిలో ఉంటారు. వారు పనంతా పూర్తి చేసుకొని దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరిస్తారు, ఆరాధిస్తారు, స్తుతిస్తారు. ఎప్పుడు ఆయన యందు, ఆయన వాక్యం యందు నమ్మిక ఉంచి ఆ మాట ప్రకారం కొనసాగింపజేయబడుతూ ఉంటారు. చూడండి, వారికి ఏం చేస్తాడంట? మంచి మార్గం చూపిస్తాడు, మంచి ఆలోచన ఇస్తాడు, మంచి మార్గంలో వారిని నడిపిస్తూ వారికి అపాయం కానీ, కీడు కానీ, ఏ శోధన కానీ వారిని అంటకుండా ఆయన హస్తపు నీళ్ళలో నడిపిస్తూ ఉంటాడండి. చూడండి, మన కుటుంబంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, ఎంతో భారం ఉంటుంది. కానీ అవన్నీ తొలగించి దేవుడు తన కృపతోని నడిపించాలంటే మనం ఆయనకు లోబడి, ఆయన యందు భయభక్తులు కలిగి, ఎప్పుడు వాక్యాన్ని పట్టుకొని ఆయన యందు నమ్మిక ఉంచి నడిపించబడుతూ ఉన్నప్పుడు ఏ విషయంలో కూడా నిన్ను బాధించేది నీ దగ్గరికి రాని రాదు. చూడండి, దావీదు ఎల్లప్పుడూ దేవుని యందు నమ్మిక ఉంచాడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. రాజైనా కూడా దేవుని యందు ఏమాత్రం భయం తగ్గలేదు.
అయినప్పుడు కూడా.
ఎప్పుడు ఆయన సన్నిధిలో ఉండాలని, ఎప్పుడు ఆయన స్తుతించాలని, ఎప్పుడు ఆయన వాక్యం ధ్యానించాలని, ఎప్పుడు ప్రార్థించాలని. ఈ విషయంలో దావీదు ఎలా ఉన్నా అంటే ముందు కంటే ఇప్పుడు ఎక్కువగా అన్నీ ఉన్నాయి కదా అని దేవుణ్ణి మర్చిపోలేదు, మయమరచి ఆయన భయభక్తులు లేకుండా తిరగలేదు. నువ్వు కూడా భయం కలిగి ఉండు, తప్పకుండా నీ జీవితంలో ఆశ్చర్యకార్యం చేస్తాడు. నీ యొక్క భరించలేని ప్రతి ఒక్క దాని నుంచి, నువ్వు భయపడే దాని నుంచి, నీ కలవరం పెట్టే దాని నుంచి ఆయన విడిపిస్తాడు. మంచి మార్గం ప్రభు నీకు చూపిస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. ఆ పరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో భయము కలిగి, భక్తి కలిగి నీ మార్గంలో నడిపించబడాలి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నీ సమాధానంతో నడిపించండి. ఉదయకాలం వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో ఈ బిడ్డలకు తోడుగా ఉండండి.
కేడెంగా ఉండండి. ప్రతి ఒక్కరికి విజయం కలిగించు, ప్రతి ఒక్కరికి సమాధానం కలిగించు, ప్రతి ఒక్కరికి క్షేమం అనుగ్రహించు నాయన. ఉదయకాలం ప్రభా ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో నింపు, నీ సమాధానంతో నింపు. ఏం అవసరం ఉందో ఆ అవసరం తీర్చి మహిమ పొందమని, స్కూల్కు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండమని, నీ కృపా సత్యములతో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.